బీర్బల్, ఈ కాళీఘాటి ముదనష్టపు దొంగ ఇప్పుడే దొంగతనం చేయాలా? పోటీ పూర్తయ్యేదాకా నిరీక్షించలేకపోయాడా? ఇప్పుడు వెతకడం ఎలా ఈ బందిపోటు దొంగని?
రాజగురుగారు, ఎవరు లేరో వాళ్ళను ఎలా వెతకగలను చెప్పండి?
వాళ్ళని వెతికి పట్టుకుని.
మరిచిపోకండి రామకృష్ణ పండితుల వారు, తను దొంగైనా బందిపోటైనా ఎవరైనా సరే తనను పట్టుకోవడం ఈ పోటీలో ఒక భాగమే. ఇప్పుడు మీరు వెనక నుంచి మీరు మా మాటలు వింటున్నారు కదా, కానీ మా వెంట మాత్రం పడకండి.
గురుదేవా, నాకు తెలిసి మనిద్దరం కలిసి ఆ బందిపోటును పట్టుకోవడం మంచిది. చూడండి, ఇప్పుడు విషయం కేవలం అష్టదిగ్గజ పదవి గురించే కాదు, నిజానికి మన రాజ్యానికి పెద్ద సమస్యగా మారిపోయింది. అందుకే ఇప్పుడు మనం మన స్వార్థాన్ని మర్చిపోయి మన రాజ్యానికి వచ్చిన ఈ సమస్యకి పరిష్కారం వెతకడం గురించి మాత్రమే ఆలోచించాలి. అందుకే నేను ఇంకా బీర్బల్ కలిసి ఈ పని చేయాల్సి ఉంటుంది.
తమరి ఉపన్యాసం చాలా బాగుంది రామకృష్ణ పండితుల వారు, కానీ దీన్ని మీ దగ్గరే ఉంచుకోండి. ధన్యవాదములు.
రాజగురుగారు, మీరా సామెత వినే ఉంటారు, ఒకరికంటే.
ఒకరికంటే ఇద్దరు మేలు.
అవును రాజగురుగారు, ఒకవేళ ఇద్దరి ఆలోచనలు ఒకటే అయితే వాళ్ళెప్పుడూ ఒకరికంటే ఇద్దరు మేలవుతారు. పండిత రామకృష్ణ గారు, మీతో కలిసి నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ధనిమణి, మనం బందిపోటును పట్టుకోవడం కోసం బీర్బల్ను రామకృష్ణ పండితుడి చెయ్యి పట్టుకోవడమే మంచిదనిపిస్తోంది. అష్టదిగ్గజమయ్యే అవకాశం రాగానే మనం ఆ ఇద్దరి చేతులు విడిపించాలి. సరే అయితే, ఒకవేళ మీరిద్దరూ నిర్ణయం తీసుకున్నారంటే న్యాయాధికారిని నేనవుతాను. నేనన్నదానికి అర్థం ఏంటంటే, ఏం జరిగినా సరే నా ఎదురుగానే జరగాలి. నా ఎదురుగానే నేనే చూసి మహారాజుకి చెప్తాను ఎవరు పని పూర్తి చేశారో, ఎవరు విజేతలయ్యారో.
సరే బీర్బల్, అన్నిటికంటే ముందు మనం ఈ బంగారాన్ని తీసుకొచ్చే దళంలో ఎవరెవరున్నారో వాళ్ళని కలవాలి.
అలాగే, ఎందుకంటే ఈ దళమే సంఘటనకు సాక్షి. ఇక వాళ్ళ దగ్గరే మనకేదైనా ఆధారం దొరకొచ్చు. కానీ అన్నిటికంటే ముందు మనం ఆ బండిని పరిశీలించాల్సి ఉంటుంది. దాంట్లోంచి బంగారం దొంగిలించబడింది.
అవును గురువుగారు, కొత్వాల్ గారికి చెప్పి దళంలోని వాళ్ళందరినీ పిలిపించండి.
నేను వెళ్ళాలా?
అవునవును, వెళ్ళండి.
సరే వెళ్తాను.
పండిత రామకృష్ణ గారు, పండిత రామకృష్ణ గారు, నన్ను మీరే కాపాడాలి. కాపాడండి, నన్ను కాపాడండి. రాజ్యపు బంగారం దొంగిలించబడింది, కానీ నేను మునిగిపోయాను. మీరు ఎంతో మంది సమస్యలను పరిష్కరించారు. నా మీద కూడా దయ చూపించండి. పండిత రామకృష్ణ గారు, మీరే నన్ను కాపాడాలి.
కొత్వాల్ గారు,
పండిత రామకృష్ణుల వారి కాళ్ళు వదిలిపెట్టండి, ముందు పైకిలే. రామకృష్ణ పండితుల వారు ఈయన సూర్యారావు, బంగారం తీసుకొచ్చే దళానికి అధికారి.
ఇక ఈ కన్నీళ్లు పెట్టుకోవడం ఆపేయండి. రాజ్యపు బంగారాన్ని కాపాడలేకపోయాను. మిమ్మల్ని కాపాడడం గురించి మాట్లాడుతున్నారు. బండి చూపించండి, పదండి.
రండి.
రండి రండి. మీరు బండి చూడాలన్నారు కదా, ఆ బండి ఇదే. బంగారం నింపిన తర్వాత బండికి తాళం వేయడం జరుగుతుంది. ఆ తర్వాత రాజ్య కోశాగారానికి దగ్గరికి చేరుకోగానే కోత్వాల్ ఎదురుగా తాళాన్ని పగలగొట్టి బంగారాన్ని కోశాగార గదిలోకి చేరవేయడం జరుగుతుంది. కానీ ఈసారి తలుపు తీయగానే బంగారం మాయమైంది.
ఆ కాళీఘాట్ దయ్యం దొంగ బంగారాన్ని ఎప్పుడు దొంగిలించాడో ఏమో. ఈసారి బంగారం చాలా ఎక్కువే ఉంది. రామకృష్ణ పండితుల వారు, ఇక నా శేష జీవితం జైలు పాలే అనిపిస్తోంది.
పండిత రామకృష్ణ గారు కాపాడండి.
సూర్యారావు గారు, కొత్వాల్ గారు శాంతించండి. ముందు నన్ను జాగ్రత్తగా పరిశీలించనివ్వండి.
అలాగే రండి. పండిత రామకృష్ణ గారు, ఇతనే బండి నడిపేవాడు హీరప్ప. ఇతను మీకు వివరంగా చెప్పగలడు మేమేమైనా దారిలో ఎక్కడైనా మూసున్న బండి తలుపు తీశామో లేదో. అవును, మేము ఎక్కడ తలుపు తీయలేదు.
చూడండి, బండి పరిశీలన పూర్తయింది. ఇప్పుడు మన విచారణ సరైన పద్ధతిలో కొనసాగించడానికి మనం బంగారాన్ని ఏ దారిలో తీసుకొస్తుంటారో ఆ మార్గాన్ని చూడాలి.
అయ్యో రామకృష్ణుల వారు, దానికోసం కాళీఘాటి మనం వెళ్లాల్సి ఉంటుంది.
అది అసలే భూతం, పైగా బందిపోటు. ముందు అది మనల్ని దోచుకుంటుంది, తర్వాత మన ప్రాణాలు తీసేస్తుంది. మనం వెళ్ళడమా? లేదు లేదు, మనం వెళ్ళడం లేదు.
లేదు లేదు గురుదేవా, మా అమ్మ ఏం చెప్తూ ఉంటుందంటే భూతాలు దయ్యాలు ఇవన్నీ మన మెదడులోని ఆలోచనలే, వాస్తవంగా ఉండవంట.
పండిత రామకృష్ణ గారు, మనం ఖాళీఘాటికి వెళ్లకున్నా కూడా మార్గాన్ని చూడగలం.
ఇక్కడి నుంచా? అదేలా?
మన మార్గాన్ని వీళ్ళందరి కళ్లతో చూస్తాం. సూర్యారావు గారు, మీరు ప్రశాంతంగా ఎలాంటి పొరపాటు లేకుండా నాకు చెప్పండి. బండిలో బంగారాన్ని నింపిన తర్వాత బండి ఏ ఏ దారుల్లో, వీధుల్లో, అలాగే మలుపుల నుంచి వచ్చింది, అలాగే ఎక్కడెక్కడ రాళ్లను గుద్దుకుంది, అలాగే ఎక్కడెక్కడ ఆగింది?
బీర్బల్ గారు, మా దళం మొత్తం దారి పొడవునా జాగ్రత్తగా కాపలా కాసింది. మేము ఒక్కటే చోట ఆగాం, గోపన్న ధర్మశాలలో. అది కూడా భోజనం చేయడం కోసం. మా దళం మొత్తం ప్రతిసారి అక్కడే భోజనం చేస్తుంది.
సూర్యారావు, అంత ఎక్కువ బంగారం తీసుకుని వస్తున్నారు. దాని సంరక్షణ కోసం మీరు భజన చేయడం మంచిది. అలాంటిది భోజనం చేయడానికి కూర్చున్నారా? ఇలాంటి అపశకునాలు చేసినప్పుడు దొంగతనం ఎందుకు జరగదు?
దొంగతనం ఏదో శకునం లేదా అపశకునంతో జరగదు రాజుగురుగారు. దొంగకు దొంగిలించేందుకు అవకాశం దొరికినప్పుడే దొంగతనం జరుగుతుంది. దాని తర్వాత ఏం జరిగింది?
దాని తర్వాత మేం ముందుకు సాగిపోయాం. కాసేపటి తర్వాత మా బండి చక్రం పాడైపోయింది.
చక్రం ఎందుకు పాడైపోయింది? ఎలా పాడైపోయింది అంటే ఎందుకు బాగు చేయించలేదని అడుగుతున్నాను.
బాగు చేయించాం కదా. అదృష్టం కొద్దీ ఆ కమ్మరి ప్రసన్న దుకాణం అక్కడే ఉంది. బండివాడు బండి ఆపాడు, తర్వాత చక్రం తీశాడు.
ఎలా చూడు, బండి అక్కడికి తీసుకెళ్ళు.
ఇక కాసేపటి తర్వాత ఆ చక్రాన్ని బాగు చేసి మళ్ళీ బిగించాం. మేం తనకు తన కూలీ ఇచ్చేశాం. తర్వాత మొత్తం దళంతో కలిసి ముందుకు కాళీఘాటి వైపు బయలుదేరాం.
అంటే మీరు చెప్పిన ప్రకారం బండి కేవలం 2 చోట్లే ఆగింది.
అవును,
ఇలా చూడు, ఎంత పెద్ద దొంగతనం జరిగిందో నీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఒకవేళ నువ్వు గాని అబద్ధం చెప్పావనుకో, కొత్వాల్ గారు అంత పెద్ద శిక్షే విధిస్తారు. అందుకే నాకు నిజం చెప్పు. బండి కేవలం 2 చోట్ల, అంటే గోపన్న ధర్మశాల అలాగే కమ్మరి దగ్గర మాత్రమే ఆగిందా?
రెండా? కాదు, 3 చోట్ల. బండి చక్రాన్ని బాగు చేయించాక సరిగ్గా ఒక జాము తర్వాత సుదీర్ఘ ప్రయాణం వల్ల మేమంతా అలసిపోయాం. కొంచెం దాహం తీర్చుకోవడానికి, అలాగే మూత్రం పోయడానికి మూత్రశాల దగ్గర కూడా ఆగాం.
కొంచెం త్వరగా కానివ్వండి.
పండిత రామాగారు, నిజమేమిటంటే ఒక్క క్షణం పాటు కూడా మా అందరి దృష్టి బండి అలాగే బంగారం మీద తప్పించలేదు. తర్వాత ప్రయాణంలో కేవలం కాళీఘాట్ దాటడం ఒక్కటే మిగిలిపోయింది. దాన్ని దాటేశాం, ఇక్కడికొచ్చాం.
అంటే ఈ ప్రయాణం మొత్తంలో బండి కేవలం 3 చోట్లే ఆగిందా?
అవును.
కొత్వాల్ గారు, బండివాడు ఎక్కడున్నాడు?
ఇప్పుడే రమ్మంటాను.
అయితే ప్రయాణం మొత్తంలో మీరు 3 సార్లు మాత్రమే బండిని ఆపారు.
కాదండి, దారిలో 4 చోట్ల బండి ఆగింది.
అవునా? మరి నాలుగోసారి ఎప్పుడు ఎక్కడ ఆగింది?
మేము దాహం తీర్చుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరాం. కాసేపటి తర్వాత దారిలో నేను గుర్రాలకు నీళ్లు తాగించడానికి వెళ్ళాను. కేవలం కాసేపు మాత్రమే. అయినా గుర్రాలకు నీళ్లు తాగించడం ఎంత సమయం పడుతుంది?
అది గుర్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక సామెత ఉంది కదా, గుర్రాన్ని నీటి దగ్గరికైనా తీసుకురాగలం గాని వాటితో నీటిని మాత్రం తాగించలేమని.
అంతే. ప్రతిసారిలాగే ఈసారి కూడా మేము అక్కడ కాళీఘాట్లోకి ప్రవేశించగానే వాతావరణం పాడైపోయినట్టయింది. అన్ని వైపుల నుంచి బలమైన గాలులు, దుమ్ము ధూళి లేవడం వల్ల దళం మొత్తానికి అలాగే గుర్రాలకు చాలా ఇబ్బంది కలిగింది.
సైనికులారా, ముందుకు సాగండి, పదండి. కానీ తర్వాత మేము ఎక్కడా ఆగలేదు. కాళీఘాటి దారిలో ప్రయాణిస్తూ బండి నేరుగా భవనం దగ్గరకు వచ్చి ఆగింది.
అంటే బండిని 4 చోట్ల ఆపడం జరిగింది. ధర్మశాల దగ్గర, కమ్మరి దగ్గర, దాహం తీర్చుకోవడానికి, అలాగే చెరువు దగ్గర గుర్రాలకి నీరు తాగించడం కోసం. ముగ్గురు ఇంకో విషయమూ చెప్పారు, ఎక్కడా బండిని వదిలేసి వెళ్లడం జరగలేదని. వీళ్ళ నలుగురు కాకుండా ఎవరూ బయట నుంచి లోపలికి రాలేదు. కానీ బంగారం ఎలా మాయమైంది? మరి నీ అభిప్రాయం ఏమిటి?
పండిత రామగారు, ఈ ముగ్గురు చెప్పిన దాంట్లో కొంచెం వ్యతిరేక భావం ఉంది. ఇక ఇదే వ్యతిరేక భావం ఏదో గందరగోళానికి మూలం. ఇక రెండో విషయం, ఏదైనా బంగారం నడుస్తున్నప్పుడు కాదు, ఆగి ఉన్న బండిలోంచి దొంగిలించటం జరిగింది.
ప్రస్తుతానికి నా అనుమానం సూర్యారావు మీదే. రక్షణ అతని బాధ్యతే కదా.
కానీ రామకృష్ణ పండితుల వారు సూర్యారావుని ఈ పని కోసం ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే, ఎందుకంటే తను నిజాయితీ పరుడని.
ఇక నాకేమనిపిస్తోందంటే సరిగ్గా కమ్మరి దుకాణం దగ్గర చక్రం ఎందుకు పాడైపోయింది? ఒకవేళ కమ్మరి బాగు చేసినా ఎలా చేసుంటాడు?
దళంలోని సభ్యులు గోపన్న ధర్మశాల దగ్గర ఆగి భోజనం చేశారు కదా. దొంగతనం బండి లోపల నుంచే జరిగింది.
ఆలోచించాల్సిన విషయమే, ఆలోచించాల్సిన విషయమే.
అలాగే బండి పరిస్థితి హీరప్ప కంటే ఎక్కువగా ఎవరికి అర్థమవుతుంది? ఈ ప్రశ్న గురించి ఆలోచించడం కూడా మంచిది.
ఈ విషయం గురించి కూడా ఆలోచించి తీరాలి పండిత రామగారు. గుర్రాలకు ధర్మశాల దగ్గర కాదు, అలాగే దాహం తీర్చుకున్నప్పుడు కూడా నీళ్లు తాగించడం జరగలేదు. వాటికి ఎక్కడో నిర్మానుష్య చెరువు దగ్గర నీళ్లు తాగించడం జరిగింది. ఎందుకని?
ఇంతవరకు మనకి చెప్పిన సమాచారం ప్రకారం మనం ఏ ఒక్క విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే దళంలో ఎవరో ఒకరున్నారు, వాళ్లే ఖచ్చితంగా ఈ దొంగతనానికి సహాయం చేస్తుంటారు. ఎందుకంటే దొంగకి ఒంటరిగా ఇది చేయడం సాధ్యమే కాదు.
ఈ దొంగతనం ఎంత తెలివిగా, ఎంత పకడ్బందీగా జరిగిందో దాంతో ఇది అకస్మాత్తుగా చేసిన దొంగతనం కాదని అర్థమవుతోంది కదా. దొంగ దొంగతనానికి ముందే అభ్యాసం చేసుకుంటాడు.
అంటే ఈ నలుగురిలోనే ఎవరో ఉన్నారు. అతనే స్వయంగా ఈ దొంగతనం చేసుండాలి, లేదా దొంగతనానికి సహకరించుండాలి.
ఒకవేళ ఈ నలుగురు తప్ప ఎవరో ఐదోవాడు దొంగతనం చేస్తుంటే మనం అతన్ని పట్టుకోలేం.
ఐదోవాడా? ఐదోవాడు ఎవరై ఉంటారు?
అదే ఆ కాళీఘాట్ దగ్గర తిరుగుతున్న బందిపోటు ఆత్మ, దెయ్యం దొంగ.
ఇంతవరకు మనకున్నది కేవలం అనుమానం మాత్రమే. మనం ఆ దొంగతనం చేసిన వ్యక్తి దగ్గరికి చేరుకోలేదు. కొత్వాల్ గారు, నాకు ఆ సూర్యారావు గారికి సంబంధించిన మొత్తం సమాచారం కావాలి. నేను కుమ్మరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను.
ఇక ఆ లోపు నేను ఇది కనుక్కుంటాను. ఆ భోజనం పెట్టిన గోపన్న, అలాగే గుర్రాలకు నీళ్లు తాగించిన హరిలాల్ ఎంత నిజాయితీపరులో.
మంచిది.
అలాగే ఇది కూడా కనుక్కుంటాను, ఒకవేళ విజయనగర బంగారం ఢిల్లీలోని నల్లబజార్లో మెరవటం లేదు కదా.
కొత్వాల్ గారు, నేను సూర్యారావు ఇంటిని సోదా చేయాలి.
కానీ రామకృష్ణ గారు, దానికోసం నేను అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.
రామకృష్ణ, కొంచెం ఆలోచించండి. ఎందుకు అనవసరంగా తొందరపడుతున్నారు? వాళ్ళ ఇంటిలో మీకేం దొరుకుతుందని? నా అభిప్రాయం అతని ఇంటిని సోదా చేయడం సమయాన్ని వృధా చేసుకోవడమే తప్ప ఇంకేమీ లేదు.
గురుదేవా, ఏమీ చేయకపోతే సమయాన్ని వృధా చేసినట్టు అవుతుంది, కానీ ఏదో ఒకటి చేస్తున్నాంగా అన్నట్టు నువ్వు ఓ విషయం గుర్తుంచుకో బీర్బల్. ఏ నేరంలోనూ ఏ విషయమూ యాదృచ్ఛికంగా జరగదు. మనకి ఎక్కడ నమ్మకం తక్కువగా ఉందో అక్కడి నుంచే మొదలు పెట్టడం మంచిది.
మీ సంకేతాన్ని నేను అర్థం చేసుకున్నాను పండితరామగారు. సరిగ్గా కమ్మరి దుకాణం ముందే చక్రం ఎందుకు పాడైపోయింది? ఇది యాదృచ్ఛికమంటే నేను నమ్మను.
రాజగురువు గారికి జైహో. మహారాజు గారు సందేశమిచ్చారు. మీరందరూ ఆయన గదికి హాజరు కావాలని ఆదేశించారు.
అలాగా? అయితే పదండి.
అంటే మీరిద్దరూ ఇంతవరకు అనుమానించడం తప్ప ఇంకేమీ చేయలేకపోయారా? ఈ బంగారాన్ని ఎవరు దొంగిలించారు? అంత ధైర్యం ఎవరిలో ఉంది విజయనగర రాజ్య బంగారాన్ని దొంగిలించి తీసుకెళ్లడానికి? ఆ బంగారం ఎక్కడ దాచిపెట్టుంటారు? స్వయంగా ఆ దొంగ ఎక్కడ దాక్కునుంటాడు? ఈ ప్రశ్నలకి ఇంతవరకు మీ దగ్గర సమాధానం లేదు.
మహారాజా, మీరు బెంగపడకండి. మా ప్రయత్నాలు ఖచ్చితంగా త్వరలోనే ఫలితాన్ని అందిస్తాయి.
అవును మహారాజా, దొంగ దొరుకుతాడు. అలాగే తనకు తానే వచ్చి లొంగిపోతాడు.
దొంగ తనకు తానుగానే వచ్చి లొంగిపోతాడా? ఇది మీరెలా చెప్పగలరు?
ఎందుకంటే మహారాజా, ప్రతిసారి ఇలాగే జరుగుతోంది. కేవలం కొంత సమయం పడుతుంది. ప్రతి దొంగ తన దగ్గరే లోపాన్ని పెట్టుకుని తిరుగుతాడు. కేవలం ఒక్కసారి ఆ లోపం ఏంటో తెలిస్తే చాలు.
ఆహా, అద్భుతం బీర్బల్, చాలా బాగుంది, చాలా బాగుంది.
మహారాజా, మహారాజా, మీరు నాకివి కానుక ఇచ్చి ఆశ్చర్యపరిచారు.
మహారాణి తిరుమలమ్మ,
అయినా నాకు చెప్పనే లేదు.
మహారాణి గారు, ఒకవేళ మీకు చెప్పుంటే మీరు ఎలా ఆశ్చర్యపోతారు?
మహారాణి గారు, ఈ సమయంలో మేము కూడా ఆశ్చర్యపోతున్నాము. మేము మీకు మాకు కూడా గుర్తులేనటువంటిది అంతగా ఎటువంటి కానుకిచ్చాము మేము?
ఇదిగోండి మహారాజా, నేను మిమ్మల్ని కొత్త ఆభరణాలు అడిగాను, కానీ మీరు నా మీద సువర్ణ వర్షాన్ని కురిపించారు. ఇదిగోండి మహారాజా, ఇంకా బోలెడన్ని నా గదిలో ఉన్నాయి.
మహారాణి గారు, ఓసారి నాకు చూపించండి. మహారాజా, దొంగతనం జరిగిన ఆ బంగారు నాణ్యాలు ఇవే. ఇవి వాటిలోని నాణ్యాలే మహారాజా. ఇవి మీ దగ్గరికి.
మా దగ్గరికి ఎలా వచ్చాయి?
మహారాజా, మీరే నాకివి కానుక ఇచ్చారు. మరి నా కానుక ఇవ్వడానికి ముందు ఇవి మీ దగ్గరే ఉంటాయి.
మహారాణి గారు, మీరు మా అందరి ఎదురుగా ఏమంటున్నారు? ఈ బంగారాన్ని మేము మీకు కానుగ్గా ఇచ్చామా?
అవును మహారాజా.
ఇక ఇప్పుడే కోత్వాల్ ఇది స్పష్టంగా చెప్పాడు, ఈ బంగారం అదే బంగారం ఇదే విజయనగరానికి తీసుకొస్తున్నప్పుడు దొంగిలించబడిందని. అంతేనా మంత్రివర్య?
అవును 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 మహారాజా.
దీని అర్థం ఏమైందంటే ఈ బంగారం దొంగిలించిన బంగారం. పండిత రామకృష్ణ, మీరే మాకు చెప్పండి, ఎవరైనా ఎవరికైనా కానుగ్గా ఇచ్చినప్పుడు ఎటువంటివి కానుగ్గా ఇస్తాడు?
మహారాజా, ఏ వస్తువుని మనం సొంతగా భావిస్తామో దాన్ని మాత్రమే ఇవ్వగలం.
అద్భుతం పండిత రామకృష్ణ. దీని అర్థం ఏమిటంటే మహారాణి దగ్గర ఏ బంగారం ఉందో ఈ సమయంలో మేము తనకి కానుక రూపంలో ఇచ్చింది అది మాదే అని. అంటే దీని అర్థం ఏంటంటే మేమే స్వయంగా మా ప్రజల దగ్గర ఈ బంగారాన్ని దొంగిలించామని.
మహారాజా, మీరేమంటున్నారు? మీరెందుకలా అంటున్నారు? శివ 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 మహారాజా.
మహారాజా, మీరు నన్ను దొంగ అన్నారా? అంటే దొంగిలించిన నాణాలు ఇచ్చారా?
క్షమించండి మహారాజా. మహారాజా, ఏదో పొరపాటు జరిగిందనిపిస్తోంది. కొత్వాల్, సరిగ్గా పరిశీలించి చెప్పు, ఇది దొంగిలించిన ఆ బంగారమేనా?
అవును మంత్రివర్య, కానీ మహారాజా నేను క్షమాపణ అడుగుతున్నాను. నిస్సందేహంగా ఇది అదే బంగారం మహారాజా.
ఏంటి?
కానీ ఇది ఎలా సాధ్యం అవుతుంది?
సాధ్యమే గురువుగారు.
రామకృష్ణ పండితుల వారు, ఎవ్వరూ కల్లో కూడా ఆలోచించరు. అసలు మీరంటున్నదేమిటి? మీరంటున్న దాన్ని బట్టి మహారాజే మహారాజు అంటే మహారాజే.
మహారాజా, తాళం వేసున్న బండిలో నుంచి రక్షణ దళం మధ్య నుంచి బంగారాన్ని దొంగిలించగలిగిన వారు ఆ బంగారాన్ని మీ గది దాకా చేర్చడం పెద్ద విషయమా చెప్పండి?
రామకృష్ణ పండితుడా, మీ ఉద్దేశం ఏమిటి?
బంగారాన్ని ఏ మాయాజాలంతో దొంగిలించాడో ఏమో. ఇక దాని సహాయంతోనే బంగారాన్ని మహారాజు గదిలో పెట్టేశాడు. ఎందుకంటే మహారాజే స్వయంగా వలలో చిక్కాలని.
మహారాజా, ఈ దుస్సాహసం ఎవరైతే చేశారో తను పాతాళంలో ఉన్నా సరే మన నుంచి తప్పించుకోలేడు. నేను తనని అక్కడి నుంచి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఒకవేళ ఈ బంగారం ఇంకొకరి ఇంట్లో దొరికుంటే మీరేం చేస్తారు? మీరు మాట్లాడడం లేదు మంత్రి గారు, మీరు మౌనంగా ఉన్నారు. మీరు ఇలాగే ఉంటారా?
నేను తనని బంధించేవాణ్ణి.
అద్భుతం, అద్భుతం మహామంత్రి గారు. ఇప్పుడే ఈ క్షణమే సభ ఏర్పాటు చేయండి. మేము ప్రకటన చేయాలనుకుంటున్నాము. మీరు వినలేదా మహామంత్రి?
మీ ఆజ్ఞ మహారాజా.